భవిష్యత్తులో డిజిటల్ మీడియా కీలక పాత్ర వహిస్తుంది. రాష్ట్ర డిజిటల్ మీడియా యూనియన్ నూతన కార్యవర్గ సమావేశంలో పలువురు మీడియా ప్రతినిధులు. భవిష్యత్తులో సమాజంలో డిజిటల్ మీడియా కీలక పాత్ర వహిస్తుంది అని రాష్ట్ర డిజిటల్ మీడియా యూనియన్ ప్రతినిధులు ఎండి అధికారి వల్లూరి నానాజీ, మాగాపు గణపతి తదితరులు అన్నారు. మంగళవారం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు సిపిఐఎంఎల్ కార్యాలయంలో ఏపీ డిజిటల్ మీడియా అసోసియేషన్ నూతన కార్యవర్గ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మీడియా ప్రతినిధులు మాట్లాడుతూ డిజిటల్ మీడియా ప్రతినిధులందరూ సంఘటితంగా ఉంటే భవిష్యత్తులో మనమే సమాజంలో ప్రత్యేక పాత్ర పోషించవచ్చన్నారు. డిజిటల్ మీడియా ప్రతినిధులు అందరినీ ఏకతాటిపై తీసుకువచ్చిన సిహెచ్ రాంబాబును ఈ సందర్భంగా అభినందించారు. ఈ సందర్భంగా వైఎన్సీ మీడియా అధినేత మాగాపు గణపతి గౌరవ అధ్యక్షులుగాను, కేబీఆర్ న్యూస్ అధినేత భాస్కర్ రావు గౌరవ సలహాదారుగాను, అధికార్ న్యూస్ అధినేత ఎండి అధికారి అధ్యక్షులుగాను, ఉపాధ్యక్షులుగా ఎన్ టైమ్స్ అధినేత వల్లూరి నానాజీ, అఖి న్యూస్ అధినేత సిహెచ్ రమ్య, కార్యదర్శిగా సిఆర్బి నైన్ న్యూస్ అధినేత సిహెచ్ రాంబాబు, సహాయ కార్యదర్శిగా వేగా న్యూస్ అధినేత జి శ్యాంప్రసాద్, కోశాధికారిగా నవ్యాంధ్ర మా న్యూస్ అధినేత యు అప్పారావు, సహాయ కోశాధికారిగా నవత టీవీ అధినేత జి అపురూప్, కార్యవర్గులుగా పలు మీడియా సంస్థల ప్రతినిధులు గండే నాని, వి స్టాలిన్, బి నానాజీ, ఆడారి సురేంద్ర, శాఖ చిన్నబ్బాయి, are Rajendra, why జ్యోతిబాబులు ఎన్నికయ్యారు. కార్యక్రమంలో పలు మీడియా సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
త్రూ దాని ద్వారా కూడా మనం డెవలప్ అవుతుంది. వాస్తవంగా మాట్లాడుకుంటే ఇందు- ఇందులో కూడా మన స్వార్థం ఉంది. మనం ఫ్రీగానే చేస్తాం, కానీ మనం అను ఫ్రీగా పబ్లిసిటీ చేస్తాం. సో ఇటువంటి సమస్యలు ఇంకా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఇంకా సీనియర్లు చాలా మంది ఉన్నారు, చాలా అనుభవజ్ఞులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ప్లాట్ఫామ్ తీసుకొచ్చి నాలెడ్జ్ అనేది ఒక దగ్గర ఉండిపోకుండా, కేంద్ర బిందువు అయిపోకుండా, నాలెడ్జ్ అనేది ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ పంచుతూ, ఎడ్యుకేట్ చేసుకుంటూ, వాళ్ళ ఆర్థిక అభివృద్ధిలో కానీ సమస్యల్లో కానీ నలిగిపోతున్నారు కొంతమంది విలేకరులు. ప్రతి ఒక్కళ్ళు అందరూ ఉన్నవాళ్ళు కాదు, అందరూ లేనివాళ్ళు కాదు, ఒక లెవెల్లో వెళ్ళిపోతున్నారు. సమాజంలోకి వచ్చేసరికి ఇస్త్రీ బట్టలు లేకపోతే ఇది లేకుండా గుర్తించారు కొంతమంది. డ్రెస్ అని చూస్తారు పైనుంచి కిందకి. ఆ డ్రెస్ అని చూసి లోగో పెట్టి లోపు వీడి నా మా వాడు నువ్వు పక్క పోని గెంటేస్తున్నారు. ఈయన అవమానం మధ్య మళ్ళీ.
అధ్యక్షులుగా నన్ను, ఉపాధ్యక్షులుగా నానాజీ, అలాగే కాకినాడకు చెందిన నానాజీ, అలాగే సిహెచ్ రమ్య జగ్గంపేటకు సంబంధించి, అలాగే ప్రధాన కార్యదర్శిగా సిహెచ్ రాంబాబు కిర్లంపూడి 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 అలాగే కోశాధికారిగా యు అప్పారావు గారు, ఆయన దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయి కాబట్టి యు అప్పారావు గారు ఆయన్ని కిర్లంపూడి నుండి, అలాగే జాయింట్ సెక్రటరీగా జి శ్యామ్ ప్రసాద్ పిఠాపురం, అలాగే జి అవిన అప్రూపు జి అప్రూపు శంఖవరం, అలాగే సభ్యులుగా
గౌరవ అధ్యక్షులు గౌరవ అధ్యక్షులుగా చెప్పలేదు.
చెప్పాను ఫస్ట్
ఇది the digital media association Andhra Pradesh. ఇది ఈరోజు మొదలుగా పెట్టడం ఏరియా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ ప్రత్తిపాడులో జరగడం చాలా ఆనందదాయకం. ఇందులో బాగా అనుభవం ఉన్న నానాజీ గారు, అప్పారావు గారు, అలాగే అధ్యక్షుడిగా అధికారి గారు కూడా దీన్ని నియమించడం కూడా ఈ యూనియన్ ఎంతో బలోపేతం అవే అవకాశాలు ఈ టీంని బట్టి తెలుస్తుంది. త్వరలోనే ఇప్పుడు ప్రస్తుతానికి కార్యవర్గ సమావేశం నిర్వహించారు. త్వరలోనే మళ్ళీ పెద్ద మొత్తంలో భారీగా ఈ సమావేశం నిర్వహిస్తారు. దీనికి గౌరవ అధ్యక్షులుగా నన్ను నియమించడం చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఎన్నో ఏళ్లుగా ప్రధాన పత్రికలు, ప్రధాన ఛానల్లో పనిచేస్తూ ఒత్తిడికి లోనై సొంతంగా తన స్కిల్తో ఛానల్ ఏర్పాటు చేసుకుని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఇండివిజువల్గా ఛానల్ రాజ్యాంగానికి లోబడి నిర్వహిస్తూ వీళ్ళందరూ కూడా ఒకే ప్లాట్ మీదకి వచ్చి ఒక అసోసియేషన్ నిర్మించుకోవడం జరిగింది. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ప్రధాన కార్యాలయంలో ఈరోజు ఈ కార్యక్రమం సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం కార్య ఒక కమిటీని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కమిటీ విధి విధానాలు కూడా త్వరలోనే మీడియాకి చెప్తాము. దాన్ని బట్టి మా కార్యనిర్వహణ జరుగుతుంది. ఈరోజు అధ్యక్షుడిగా అధికారిని, కార్యదర్శిగా రాంబాబును నియమించడం జరిగింది. వీళ్ళు ఏదైతే కార్యాచరణను రూపొందిస్తారో దాన్ని బట్టి మా ప్రణాళిక ఉంటుంది. ధన్యవాదాలు.